ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, CM రేవంత్ రెడ్డి సర్పంచ్ ఎలక్షన్ సంబంధించి ముఖ్యంగా కీలక ఆదేశాలు అయితే జారీ చేశారండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందామండి. సర్పంచ్లకు గుడ్ న్యూస్ చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ సార్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. సో తెలంగాణ రాష్ట్రంలో గ్రామీణ పరిపాలన అంతా కూడా సర్పంచ్ పాత్ర కీలకంగా ఉంటుంది కాబట్టి ఎంతో ప్రాముఖ్యత ప్రాధాన్యత సంతరించుకుంది. అయితే గ్రామ పంచాయతీకి సంబంధించి ఎన్నుకోబడినటువంటి ప్రతినిధిగా సర్పంచ్లు ప్రజా సమస్యలను ప్రభుత్వం అనికి చేర్చడంలో మాత్రమే కాదు, ఇక వీరికి ముఖ్యంగా నేరుగా పరిష్కరించే అధికారాన్ని కూడా కలిగి ఉంటారు వారి సమస్యలను వారే. సో తాజాగా CM రేవంత్ రెడ్డి సమీక్ష సమావేశం వీధి దీపాల నిర్వహణ బాధ్యత కూడా సో ఎందుకంటే గ్రామ పంచాయతీలకు అప్పగించడం జరిగింది. నిర్ణయం సర్పంచులు అధికారాల ప్రాధాన్యత మరోసారి వీళ్ళకి అయితే రావడం జరిగింది అనమాట. ఎందుకంటే సర్పంచ్కు ఉన్నటువంటి ముఖ్యమైన అధికారంలో వీధి దీపాలు ఏర్పాటు చేయడం, సో వారికి నేరుగా అధికారం ఇచ్చారు. దాని తర్వాత మరమ్మతులు నిర్వహణ ఒకటి, గ్రామంలోని విద్యుత్ స్తంభాలు సక్రమంగా సర్వే చేయించడం, అదేవిధంగా ముఖ్యంగా లోపాలను గుర్తించి చర్యలు చేపట్టడం సర్పంచ్ బాధ్యతగా నిర్ణయించారు. ఇక పైన వీధి దీపాలు పనులు కేవలం ఇంజనీరింగ్ విభాగం పరిధిలో కాకుండా అదేవిధంగా సర్పంచ్ పర్యవేక్షణలో నేరుగా అయితే జరగనున్నాయన్నమాట. అలాగే గ్రామ శుభ్రత, పరిశుభ్ర పారిశుద్ధ్యం, చెత్త సేకరణ, డ్రైనేజీ సమస్యల పరిష్కారం వంటి సమస్యలు కూడా సర్పంచ్ పరిధిలోకి అయితే వస్తాయన్నమాట. పాఠశాలలు, అంగన్వాడీ సెంటర్లు, తాగునీటి సరఫరా, అదేవిధంగా ప్రాథమిక అవసరాలు తీర్చడంలో సర్పంచ్ ప్రధాన బాధ్యత పోషిస్తారు. ప్రభుత్వ పథకాలు గ్రామ స్థాయిలో అమలవుతుందా లేదా అనేది కూడా పర్యవేక్షించే అధికారం కూడా వారికి అయితే సర్పంచ్కి అయితే ఇవ్వడం జరిగిందనమాట. వీధి దీపాలు నిర్వహణ, సోలార్ పవర్ను వినియోగించి దానిపైన సాధ్యాసాధ్యాలను పరిశీలించాలని CM రేవంత్ రెడ్డి అయితే అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇక పంచాయతీ సమావేశాలు నిర్వహించి గ్రామ స్థాయిలో అభిప్రాయాలు సేకరించి అభివృద్ధి ప్రణాళికల సంబంధం రూపొందించడం, నిధులు వినియోగంలో పారదర్శకత పాటించడం కూడా సర్పంచ్ విధుల్లో ఒక భాగం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి వచ్చేటువంటి నిధులు సమర్థవంతంగా వినియోగించి రోడ్డు కాలువలు, కమ్యూనిటీ కమ్యూనిటీ హాల్స్ అయితే నిర్వహించాలని చెప్పేసి సో మొత్తానికైతే మరొక గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందన్నమాట. కీలక బాధ్యత అప్పగించడం జరిగింది. సో ఇక చాలా వరకు అయితే సమస్యలు అక్కడనే పరిష్కారం అవుతాయనే విధంగా సో సర్పంచ్ల కేవలం ప్రజాప్రతినిధులే కాదు మాత్రమే కాదు, గ్రామాభివృద్ధి దిశలో ప్రధాన నిర్ణయాధికారి కూడా వారని చెప్పేసి సో ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి.